ఉపాధ్యాయుల ముప్పై ఏళ్ల కలను నెరవేర్చడమే కాకుండా సుదీర్ఘమైన సమస్యలకు సీఎం రేవంత్ రెడ్డి పరిష్కారం చూపారని P R T U వ్యవస్థాపక అధ్యక్షుడు హర్షవర్ధన్ రెడ్డి అన్నారు. టీచర్లకు పదోన్నతులు, బదిలీలు కల్పించినందుకు ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలిపారు. సచివాలయం వద్ద ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి P R T U సభ్యులు పాలాభిషేకం చేశారు. గత ప్రభుత్వం పదేళ్లలో ఉపాధ్యాయుల సమస్యను పరిష్కరించకపోగా అవమానాల పాల్జేసిందని ఆరోపించారు.
అంటే మూడు దశాబ్దాల నుంచి ఎదురు చూస్తూ ఎన్నో పోరాటాలు చేసి సర్వీసును కూడా విరమణ పొందిన తర్వాత నష్టపోయినా కూడా ఏ ప్రభుత్వము గతంలో చెల్లించలేదు, ఏ ముఖ్యమంత్రి కూడా చెల్లించలేదు. ఎన్నికల కోడ్ జూన్ ఆరవ తారీఖున ముగియగానే ఏడవ తారీఖున రాష్ట్రంలోని ఉపాధ్యాయులకు ఒకవైపు అర్హత గల వారికి పదోన్నతులు ఇస్తూ మరొక వైపు అందరికీ బదిలీలు జరిగే విధంగా నిర్ణయం తీసుకున్నటువంటి వ్యక్తి ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, సహచర కేబినెట్ మంత్రులు. ముఖ్యమంత్రి గారి నిర్ణయం వల్ల రాష్ట్రంలో జోన్ వన్ పదకొండు వేల ఆరు వందల డెబ్బై రెండు మందికి, జోన్ టూలో పదివేల ఎనిమిది వందల ఎనభై మూడు మందికి ఉద్యోగంలో పదోన్నతులు రావడం జరిగింది.